ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogsలో నేను మీకు చూపించబోయే రెసిపీ మా ఊరిలో మా వాళ్ళు చేసే సింపుల్గా చేసుకునే karamboondi అండి. వీళ్ళు చాలా ఈజీగా కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు. ఈరోజు మీ అందరి కోసం చూపిస్తున్నాను. స్టార్ట్ చేద్దామండి. ముందుగా వీళ్ళు ఒక కేజీ పచ్చిశనగపప్పు తీసుకుని దాంట్లో హాఫ్ కేజీ బియ్యం వేసేసి మెత్తగా పిండిని పట్టించుకున్నారండి. వీళ్ళు బయట కొనిన పిండి యూజ్ చేయట్లేదు. వీళ్ళు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తారు కాబట్టి పిండి వీళ్ళే పట్టించుకుంటారు. ఈ మాదిరిగా ఈ పిండిని మీకు లెక్కకి చెప్తున్నాను నేను. 1 కేజీ పచ్చిశనగపప్పుకి హాఫ్ కేజీ రైస్ వేశారంటండి. వీళ్ళు చాలా ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నారు కాబట్టి మీకు కేజీ క్వాంటిటీ చెప్పాను, దాన్ని బట్టి మీరు చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఒక టబ్లో వేసుకుని చిటికెడు సోడా వేశారు. జస్ట్ చాలా కొంచెం అండి, గుల్లగా వస్తుందని వేశారంట. అలాగే సరిపడా ఉప్పు కూడా వేసేసి బాగా పిండిని ఒకసారి మిక్స్ చేసి ఈ మాదిరిగా వాటర్ పోస్తూ కలుపుతున్నారు. ఇప్పుడు సరిపడా నీళ్లు కొంచెం కొంచెంగా పోస్తూ కలుపుతూ, మరీ గట్టిగా కాదండి, అలాగని మరీ పల్చగా కాదు. చూడండి వీడియోలో ఇలా జారుడుగా చూపిస్తున్నారు కదా, ఆ మాదిరిగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత వీళ్ళు ఆల్రెడీ కట్టెల పొయ్యి మీద ఆయిల్ హీట్ చేస్తున్నారు. చూడండి, ఈ పిండిని ఇలా కలుపుకున్న ఈ పిండిని ఈ మాదిరిగా జాలీ గిన్నె తీసుకొని చిన్న గ్లాస్తో పోసుకుంటూ ఇలా వేళ్ళతో ఈ మాదిరిగా ఇలా రుద్దుతూ ఉంటే బూందీ ఈక్వల్గా ఒకే సైజులో చూడండి కింద ఎంత బాగా పడుతుందో. ఆల్రెడీ చూడండి మనకి వేసేది వేస్తుండగానే కింద కలర్ చేంజ్ అవుతుందండి. ఈ గ్లాస్తో వేసుకొని కలిపిన వెంటనే ఇంకా బూందీని కలుపుతూనే ఉండాలి, అప్పుడే మంచిగా రోస్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ మాదిరిగా నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. చూడండి ఆల్రెడీ ఇది ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకొని ఒక స్ట్రైనర్లో వేశారు. ఇలా జాలి గిన్నెలో వేసుకుంటే మనకు ఆయిల్ ఏమైనా ఉన్నా కింద ఒక గిన్నె పెట్టారు కాబట్టి దాంట్లో దిగిపోతుందండి. ఈ విధంగా పిండి అంతా చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కనుక మీరు ఒక హాఫ్ బూందీ వచ్చిన తర్వాత వీళ్ళు ఒక స్పూన్ కారపొడి కూడా జల్లుతున్నారండి. అంటే చల్లారిపోయిన తర్వాత అయితే బాగా పట్టదన్న ఉద్దేశంతో. మీరు తక్కువైతే అవసరం లేదు, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లో వీళ్ళు కరివేపాకు కూడా వేసి డీప్ ఫ్రై చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు దీన్ని కూడా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా స్ట్రైనర్లోకి తీసుకుని ఈ మాదిరిగా ఉంచుకుందాము. వీళ్ళు అలాగే ఒక హాఫ్ కిలో పల్లీలు కూడా వేయించి దీంట్లో వేస్తున్నారండి. పల్లీలు మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేయచ్చు, వీళ్ళు వేసుకుంటున్నారు. ఇప్పుడు ఇదంతా రెడీ అయిపోయింది. చూడండి వీళ్ళు ఈ క్వాంటిటీలో చాలా వీళ్ళు 2-3 కేజెస్ చేశారు. ఇప్పుడు వెంటనే దీంట్లో ఒక 3-4 స్పూన్లు కారపొడి వేసారండి.
అలాగే చాలా కొంచెం సాల్ట్, ఎందుకంటే మనం ఆల్రెడీ పిండిలో వేసేసుకున్నాము. పైన కూడా కొంచెం లైట్గా వేశారు. ఇప్పుడు ఇది మొత్తం కలుపుతూ చూడండి ఎంత సింపుల్గా ఎంత కలర్ఫుల్గా రెడీ అయ్యిందో. కరివేపాకు మాత్రం ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. అది దానివల్ల చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడడానికి కూడా. అసలు కరివేపాకు ఎంత వేసినా కూడా దీంట్లో కనిపించదు. చూడండి ఒక్కసారి karamboondi మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈసారి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.